ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ బాగా రసవత్తరంగా సాగుతోంది. పాయింట్ల పట్టికలో నువ్వా నేనా అంటూ ప్రతి ఒక్కరూ ముందడుగు వేస్తున్నారు. అయితే ఈ క్రమంలో శనివారం మధ్యాహ్నం నాడు ముంబై అలాగే ఢిల్లీ జట్లు మళ్ళీ తలపడబోతున్నాయి. ఈ క్రమంలో ముంబై ఇండియన్స్ జట్టు ఇప్పటికే ఢిల్లీకి చేరుకుని అక్కడ ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టింది. ఈ క్రమంలో రోహిత్ శర్మకు ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఢిల్లీ హోటల్లో అక్కడ సాధారణ సాధారణమైన ఆహ్వానం దక్కింది. హోటల్ యాజమాన్యం అంతా కూడా చక్కగా విజయ తిలకాలు దిద్ది ఆటగాళ్ళని ఆహ్వానించారు మనస్ఫూర్తిగా. అయితే పైనుంచి ఒక అమ్మాయి వర్షం అంటే పూల వర్షం కురిపించి ఆ రోహిత్ శర్మను సర్ప్రైజ్ చేసింది. అయితే అది చూసిన రోహిత్ శర్మ ఎవరు పైనుంచి పూలు వేస్తున్నారని పైకి చూస్తే, పువ్వులు మేమేసాం, మీరు మమ్మల్ని పైకెత్తి చూసేలాగా సిక్స్ కొట్టాలి అంటూ మాకొక సిక్స్ కావాలి అంటూ గట్టి గట్టిగా అరవడం మొదలు పెట్టారు. అయితే దానికి చాలా కామెడీగా రోహిత్ శర్మ ఇప్పుడైతే నేను సిక్స్ కొట్టలేను, కొట్టాల్సిన చోట కొడతాను అంటూ కామెడీగా చేశాడు. దాంతో ఆ అమ్మాయి రోహిత్ శర్మ తనకి రిప్లై ఇచ్చాడని చెప్పేసి మురిసిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.